అందరికీ కూడా నమస్కారం. ఈరోజు విజేత స్కూల్స్ 31 వార్షికాలు గడిపేసుకొని 32వ వార్షికోత్సవంలోకి వెళ్తుంది అంటే నిజంగా శ్రీహరి గారి కృషి కనిపిస్తుంది ఇక్కడ. 31 యానివర్సరీస్ జరుపుకోవడం ఒక స్కూల్ అంటే అది ఒక సామాన్య విషయం కాదు. స్కూల్ నడపాలి అంటే ఇందాక పెద్దలు చెప్పినట్టు చాలా కష్టమైంది. ఈరోజు ఎంత గొప్ప పారిశ్రామికవేత్తలైనా, ఎంతో డబ్బు గడించినా కూడా స్కూల్ దగ్గరికి రాగానే, అంటే ఒక స్కూలింగ్ ఇన్స్టిట్యూషన్ నడపాలి అంటే ఎంతో ఆలోచిస్తారు. ఎందుకంటే చాలా బాధ్యతాయుతమైన రంగం కాబట్టి, ఆ బాధ్యత ఎలాంటిదో అది అనుభవిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి అంత సామాన్యంగా దాన్ని ఎవరు తీసుకోవడానికి ధైర్యం చేయరు. అలాంటి ఒక ప్రతిష్టాత్మకమైన రంగంలో ఈరోజు శ్రీహరి గారు ఉండడం, ఇంత విశేష కృషిని అందించడం నిజంగా గొప్ప. అయితే అనేక రంగాల్లో ఆయన బాధ్యతలు నిర్వర్తిస్తూ రాష్ట్ర కోశాధికారిగా, ప్రైవేట్ రంగ స్కూల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, సేవా సమితి యొక్క ఫౌండర్గా, ఈ స్కూల్ మేనేజ్మెంట్గా, ఇలా ఎన్నో రకాల బాధ్యతల్ని ఆయన నిర్విరామంగా చేపడుతూ వచ్చారు. ప్రతి దాంట్లో కూడా ఆయన యొక్క బాధ్యతని, మార్క్ని వేసుకొని ముందుకు వెళ్తూ ఈరోజు 31 వసంతాలు జరుపుకుంటూ ఉన్నారు అని అంటే మీకు నిజంగా శుభాకాంక్షలు అండి. అందరికీ, పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అండ్ ఫౌండర్స్ అండ్ టీచర్స్కి విజేత స్కూల్స్ 31st annual డేకి శుభాకాంక్షలు. అయితే మనకి స్కూల్స్ ఉండొచ్చు, కొన్ని స్కూల్స్కు మాత్రమే ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాంటి ప్రత్యేకత కలిగిన స్కూల్ విజేత స్కూల్ అని నేను చెప్తున్నాను, నా అభిప్రాయం. దానికి కారణం ఏంటంటే, ఏ స్కూల్ అయినా పుస్తకాల్లో ఉన్న విలువల్ని పిల్లలకి బోధిస్తూ ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత అది మర్చిపోవచ్చు, లేదంటే ఎంతో కొంత మాత్రమే మన మైండ్కి ఎక్కచ్చు. కానీ ఈ స్కూల్ పుస్తకాల్లో విలువలు కాకుండా ఆచరణాత్మకంగా చేస్తూ, ఒక మంచి మోటోతో ముందుకు వెళ్తూ, నిత్యం ఎలా ఉండాలి వ్యక్తి, ఒక మనిషి కోసం మనిషి ఎలా ఉండాలి, ఇక్కడ కూర్చున్న భావితరాలందరూ ఎలా తయారవ్వాలి అని ప్రాక్టికల్గా చూపిస్తూ ముందుకు తీసుకెళ్ళడం అంటే నిజంగా ఒక విశిష్ట జాబితాలో విజేత స్కూల్ని మనం పెట్టుకోవచ్చు.
పిల్లల ప్రదర్శనలు చూశాను అక్కడ కూర్చున్నప్పుడు, చాలా అద్భుతంగా ఉన్నాయి. పిల్లలకి వాళ్ళ చేత ఇంత మంచి ప్రదర్శన ఇప్పించిన టీచర్లకి, వాళ్ళ ఇంటి దగ్గర ప్రోత్సహించిన తల్లిదండ్రులకి అందరికీ కూడా అభినందనలు. మరి ముఖ్యంగా ఓ పాప 7.5 నుంచి
సార్, సార్, మాట్లాడండి సార్, ప్లీజ్.
స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారం. పిల్లల
సార్ ఫోన్ చేశారు సార్, కొంచెం మైక్ తోటి వినిపిస్తాను. కన్నా గారు ఫోన్ చేసి ఒకసారి ఫోన్ పెట్టారని నేను రాలేకపోయానన్నారు. ప్లీజ్ సైలెంట్గా కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
షీల్డ్ తెప్పియండి, మొబైల్ తెప్పియండి.
అందరూ వస్తే అంత బెస్ట్. అందుకని రావట్లేదు.